అయ్యా, లోపలికి రండి.
ఆ అమ్మాయి పేరేంటని చెప్పారు రవి?
జ్యోతి.
జ్యోతి ప్రాణాలకు ప్రమాదం.
స్వామీజీ ఏమంటున్నారు?
ఈ రోజు సూర్యాస్తమయంలోగా ఈశ్వర ఆత్మను అంతం చేయలేదంటే తను జ్యోతిని చంపేస్తుంది.
ఈ రోజులోగానా?
అవును, ఈ రోజు మహాదీపం. సరిగ్గా ఇరవై రెండేళ్లకు మునుపు ఇదే రోజున తనని చంపేశారు. ఈనాటితో రెండు మహాదశాబ్దాలు పూర్తి కానున్నాయి. ఆలోగా మనం ఆ ఆత్మని అంతం చేయాలి.
దానికి ఏం చేయాలి?
ఈ రోజు సూర్యుడు అస్తమయం కాబోయే సమయంలో అక్కడ దీపం వెలిగిస్తాం. పంచభూతాలలో మధ్యభూతమైన ఈ దీపశక్తే ఆ దుష్టశక్తిని అంతం చేయగలదు. సరిగ్గా ఆ సమయానికి ఈశ్వరాత్మని ఇక్కడికి రప్పించాలి.
అది వీలుపడుతుందా స్వామీజీ?
అందుకొక దారుంది.
అల్లుడు గారు, మీరు చెప్పేది నేను నమ్మలేకపోతున్నాను.
నిజంగా ఈ బంగ్లాలో ఒక దయ్యం ఉంది.
అయితే ఇన్ని రోజులు షాలు చెప్పింది నిజమేనా?
నిజమే.
ఇతను కూడా సేటు దగ్గర అప్పు తీసుకున్నట్టున్నాడు. అందుకే అంతఃపురంలో దెయ్యముందని భయపెట్టి దీన్ని నమ్మాలని ప్లాన్ చేశాడు.
ఆ ఈ కహానీలు దెయ్యాలను చూసి భయపడే వాళ్ళకి చెప్పు. ఈ అభిషేక్ దెయ్యాలను ఎక్స్పోర్ట్ చేసినాడు.
ఒకవేళ సందేహంగా ఉంటే టెస్ట్ పెట్టండి.
టెస్ట్ పెట్టడానికి టెస్ట్ ట్యూబ్ కూడా ఉంచుకున్నది. రారా రే రారా అంటున్నానా? ఏంటి బాబా ఒంటరిగా ఆడుకుంటున్నావు?
తను ఉంది అంకుల్.
ఇది వాళ్ళ బాబు కంటే ఎక్కువగా భయపెడుతోంది. తనని ఈ అంకుల్కి సెకండ్ ఇవ్వమంటావా? రే సెకండ్ ఎవరా? రే ఎవరా భయం లేదా? ఎవరా? నేనున్నాను కదా, ధైర్యం ఎవరా? రైట్, మేనర్స్ లేదు. హలో అంటూ చెయ్యవరా?
హలో. ఏంటి బాస్, చెయ్యి మాత్రమే వచ్చింది.
దానికి నీ మీద ప్రేమ పొంగింది అనుకుంటా. ఎముకలు కూడా దయ్యం, మంచి కాంబినేషన్. ఎక్కడ సెట్ అయిపో.
దెయ్యం మేడం, నేను చూడటానికి పెద్ద మనిషిలా కనబడతాను, గుడులో చంటి పిల్లాన్ని. దయచేసి నన్ను వదిలేయండి ప్లీజ్. అమ్మ దీనికి
అయ్యయ్యో, చెయ్యమంటే చెయ్యి మాత్రమే ఇచ్చింది. తల కాళ్ళు ఒళ్ళు ఎక్కడ దాచిందో తెలియట్లేదే.
ఇంట్లో ఉన్న ఆత్మని కొండ మీద ఉన్న గుడికి రప్పించగలిగితే దాన్ని వెతుక్కుంటూ రాఘవ ఒంట్లో ఉన్న వాళ్ళ అమ్మ ఈశ్వరి తప్పకుండా వస్తుంది.
మరి ఇంకెందుకు ఆలోచన, త్వరగా కానివ్వండి.
అదంత సులభం కాదు. ఇరవై రెండేళ్లుగా ఇక్కడే ఉన్నందువల్ల ఈ అంతఃపురంలో దాన్ని అదుపు చేయడం చాలా కష్టం. కొంచెం ప్రయత్నించి దాన్ని ఇంటి బయటికి తీసుకొస్తే ఆ ఆత్మని కట్టిపడేయడానికి స్వామీజీ రెడీగా ఉన్నారు. అందుకు మీరంతా హెల్ప్ చేయాలి.
సరే, కానీ మేమేం చెయ్యాలి? ఇప్పుడు మనం షాలు ద్వారానే బయటికి రప్పించాలి.
జ్యోతి, నువ్వు కారులో వెయిట్ చేయి, నేను వస్తాను.
అల్లుడు గారు, అల్లుడు గారు, మీరెక్కడికి వెళ్తున్నారు?
ఏం లేదు, పూజకు కావాల్సింది ఒక బ్రహ్మచారి రక్తం. అది వెతకడం.
అల్లుడు గారు చెప్పింది పూర్తిగా విన్నావా? ఆయనకి బ్రహ్మచారి రక్తం కావాలట.
తీసుకోండి బాబు.
అంటే ఈ పదిహేనేళ్లలో ఒక్కసారి కూడా.
త్వరగా తీసుకుని వదిలిపెట్టండి అబ్బా.
మనం కాపురం చేయకుండా ఉండడం ఎంత మంచిదేంటో చూసారా?
మేడం, లైఫ్ లాంగ్ మీరు ఇలాగే ఉంటే ఎవరింట్లోకి దెయ్యం జ్వరబడినా అందరికీ అన్నగారు రక్తం యూస్ అవుతుంది కదా.
నేనేమైనా బ్లడ్ బ్యాంకరా?
సరే, మీరంతా కలిసి ఆత్మని బయటికి రప్పించండి. ఒక్కో నిమిషం చాలా ముఖ్యం. వస్తాను.
తోడుగా అందరూ నాతో పాటు రండి.
బాస్, ఈ కొంపలో దెయ్యం ఉందని తేలిపోయిందిగా, మరెందుకు ఈ కొంపలో ఉండడం? వాళ్ళు ఎలా పోతే మనకేంటి, రండి వెళ్ళిపోదాం.
ఇలా కబుర్లు చెప్పి నన్ను బయటకు పంపించి ఆ పది కిలోల బంగారం నువ్వు దొబ్బేద్దావనా? ఎంగిల్తో మొహం జరిపేస్తా, పదరా.
స్వామి, లోపలంతా అనుకున్నట్టే జరుగుతుంది. మీరు రెడీయా?
పియానో వాయించడం తెలిసిన పిల్లదయ్యం మనల్ని పాడే సంపుద్ది.
శాలు బంగారం, మాకు బోర్ కొడుతుందమ్మా, అందరూ కలిసి ఆడుకుందామా?
ఒకసారి నీ ఫ్రెండ్ని అడగవా?
ఓకే అంది.
అమ్మా, నీ కూతుర్ని కొంచెం నార్మల్ గా మాట్లాడమని చెప్ప, బాగా భయం వేస్తుంది.
ఏం ఆట ఆడుకుందామేంటి?
అందరం రమ్మి ఆడదామా?
డిక్కు కొడితే డిక్కీని కరుస్తుంది, నీకు అది కూడా లేదు.
రింగా రింగా రోసెస్ ఆడుకుందామా?
కరెక్ట్, చెయ్యి పట్టుకుని రౌండ్ తిరుగుతూ బయటకు పోవచ్చు.
సూపర్, పదండి అయితే వెళ్ళి ఆడుకుందాం.
రండి.
నేను ఇక్కడ ఉన్నాను.
అయ్యో రండి.
ఏంటి అభిషేక్, చెయ్యి నాకిచ్చి బాడీని దూరంగా ఉంచావు?
సెంటర్ లో ఒక డెడ్ బాడీ దాక్కుంది, కళ్ళు పెట్టి చూడండి సార్.
ఫస్ట్ టైం నా బాడీని దెయ్యం టచ్ చేసింది.
నీ పెళ్ళం తప్ప అందరూ నీ బాడీని టచ్ చేస్తున్నారు కదా.
అది మోసెస్ కాదు, పోసెస్.
పిచ్చిదానా, కరెక్ట్ గా పాడితే దెయ్యం వదిలిపెడుతుందా ఏంటి? నోరు మూసుకొని పాడు.
చిన్నతనంలో ఆడుకోవాల్సిన ఆటని కన్యతనంలో ఆడుకుంటుంది.
దాన్ని
త్వరగా లాగి బయట పాడేయండి.
గడ్డి పరక నీటి పడేసినట్టు ఈజీగా చెప్తున్నావు.
ఏమండి, ఒక లాగు లాగండి, అది వచ్చేస్తుంది.
ఆలోగా నాకు వచ్చేసేలా ఉంది.
ఒసేయ్, ఒట్టి చేత ఏంటి పిల్ల చేష్టలు? ఆడదయ్యాలని చూస్తున్నాను, లేదంటే చెయ్యేసి చీమలు కాస్తాను.
రేయ్, నువ్వెప్పుడు ఇంత వెయిట్ అయ్యావు?
బాస్, మీదకి దెయ్యం పడుకుని పోయింది అనుకుంటా.
అయ్యో, పడుకున్నది దెయ్యం కాదురా, నేను.
ఇలాగే ఇంకాసేపు మీదే ఉంటే ఈడు మోహం నా వీపుకు టాటూలు అంటుకుపోద్ది. ఏయ్, ఛీ, లేమ్మా.
మనం మోసం చేసాం, దెయ్యానికి కోపం వచ్చింది. చాలు, పరిగెత్తుకుంటూ వచ్చాయి. అది మనల్ని ఏమైనా చేసేలోగా.
ఏదో ములగ చెట్టుని పీక అవతల పారేసింది.
అది మొలగ చెట్టు కాదబ్బా, మర్రి చెట్టు. మా వదిన. ఏంటమ్మా డబుల్ సౌండ్ వినిపిస్తుంది?
ఇప్పటిదాకా ఒంటి చేతితో కొట్టింది, ఇప్పుడు రెండు చేతులతో కొడుతుందేమో.
అందరూ వచ్చేశారు. ఏడి మీ వాడు కనపడడం లేదు? అస్సలు సౌండే లేకుండా ఉంది.
ఆయన కొట్టక్కర్లేదు, ఊది పారేసి ఉంటుంది, అందుకే సౌండ్ వినబడలా.
ఓ,
ఏ అదిగో చుంచెలుక సిక్స్టీ ఫైవ్ వస్తుంది. How are you?
ఏదో బయటికే నేను మనిషిలాగున్నాను, లోపల బాడీ పార్ట్లన్నీ తారుమారైపోయాయి.
ఎందుకు ఇలా అందరినీ ఒకే చోట కూర్చోబెట్టింది?
ఎవరు ఎవరు సోఫా తోస్తున్నారు?
ఇది దెయ్యం పని అయి ఉంటుంది. మనం గేమ్ ఆడదామని దాన్ని మోసం చేసామా, ఇప్పుడు అది మనతో ఆడుకుంటుంది.
ఏంటి అడ్డదిడ్డంగా పోతుంది?
మన అంతఃపురానికి మనల్ని టూరిస్టుల్ని చేసింది.
ఇదో పని మనిషి దయ్యం అనుకుంటా, సోఫాని జరిపేసి నేలకి మోపేస్తుంది.
నీకు మరీ నోటి దూల కాకపోతే ఎందుకురా దెయ్యాన్ని తిట్టావు? అది కోపంలో ఏం చేస్తుందో దానికే తెలియట్లా.
మగాడు ఏడవకూడదు సార్.
బ్రహ్మచారి గారే పోతున్నందుకు నాకు చాలా బాధగా ఉందిరా.
సరే ఓ పని చేయండి, మీరు పది నిమిషాలు దెయ్యాన్ని పర్మిషన్ అడిగితే వెళ్ళి ఫస్ట్ నైట్ పూర్తి చేసుకు రావచ్చు.
ఒప్పుకుంటుందా?
బాస్, ఓ పని చేయండి, దొంగిలించిన దాంట్లో ఇరవై పర్సెంట్ ఇస్తానని మీరు ఆ దెయ్యంతో బేరం మాట్లాడండి. అది మనల్ని మాత్రమే వదిలేస్తుంది. ఆ
దెయ్యం మేడం, దెయ్యం మేడం, నాకు దొరికే పది కిలోలో నీకు ఇరవై పర్సెంట్ ఇస్తాను, నన్ను వదిలే.
అయ్యయ్యో, మీ డీల్ నచ్చలేదనుకుంటా.
పోనీ ముప్పై పర్సెంట్ ఇస్తాను. ఓకే, నీకు వద్దు నాకు వద్దు, ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకుందాం.
దేన్ని పంచుతున్నావురా?
మీకెవరికి తెలియని ఒక నిజం చెప్తాను, నా బ్యాగ్ ఒకటి ఇక్కడ ఇరుక్కుపోయింది.
ఏంటి బాబు అది?
పది కిలోల బంగారం నాలుగు రోజుల ముందు నగల బ్యాగ్లో పెట్టి ఇక్కడ తీసుకొచ్చి పారేశా.
అది ఇక్కడికి ఎలా వచ్చింది? రే లూసు, దాంట్లో బంగారం లేదురా, దోశ పిండే ఉంది. నేనే దోశలు వేసుకుని తిన్నాను.
దోశ పిండ, పది కిలోల దోశ పిండి కోసం ఆ దెయ్యం పిచ్చ కొట్టుడు కొట్టినా తట్టుకున్నాను.
అయ్యో, దెయ్యం గేమ్ ఇంకా పూర్తి కాలేదనుకుంటా.
ఈ ఇంట్లో బంగారం లేదని తెలిసాక ఇంకా ఎందుకురా ఇంట్లో ఉండడం? తాడో పేడో ఆ దెయ్యంతో తెచ్చుకుంటా. రై తప్పుకురా బండి.
నన్ను వదిలేసిపోతున్నారు.
కరెక్ట్, ఏదో ఒకటి తీసుకుపోవాలిగా. ఇదిగో ఇది ఉందిగా.
తనే జ్యోతి.
ఈ టేప్ రికార్డరా?
ఇచ్చేవో చస్తావు.
వామ్మో, నువ్వు దెయ్యం కంటే ఎక్కువగా భయపెడుతున్నావు.
ఇప్పుడు అది ఇస్తావా లేదా?
తెలియకుండా ఒక మంచి పని చేసావు. దాన్ని బయటికి రప్పించడానికి ఇదొక్కటే దారి. ఆ టేప్ రికార్డర్లో వాళ్ళ అమ్మ వాయిస్ ఉంది, ఇటివ్వు.
ఏం బాస్, ఈ డబ్బాలోంచి పాటే బయటికి రాదు, మరి దెయ్యాన్ని ఎలా బయటికి రప్పిస్తావు?
ఒక డబ్బా సెట్ కోసం ఎందుకురా మా ప్రాణాలు తీస్తావు? దానికి ఏం కావాలంటే అది ఇచ్చి చావరా.
రేయ్, మనందరి ప్రాణాలు నీ చేతిలోనే ఉన్నాయి, అది ఇవ్వు.
ఇలా మనిషికో మాట మాట్లాడకండి. సాబుత్రి వేస్తాను, అందులో ఎవరు గెలుస్తారో వాళ్ళకి ఇచ్చేస్తాను, సరేనా? ఓకేనా అమ్మా?
ఇది వెళ్లే దారిలో కొన్ని దుష్టశక్తులు ఆకర్షిస్తుంది, జాగ్రత్త.
ఏమైంది?
ఏం లేదు.